అనంగ త్రయోదశీ వ్రతం. బ్రహ్మదేవుడు వ్యాసమహర్షికి ఇలా ఉపదేశించసాగాడు. హే మహర్షి! మార్గశిర శుక్ల త్రయోదశి నాడు ఈ అనంగ త్రయోదశి అనే వ్రతాన్ని చేయాలి. మల్లికా వృక్షపు దంతపు పుల్ల, ఉమ్మెత్త పూలతో పండ్లతో శివుని పూజించాలి. తరువాత అనంగాయతి అనే మంత్రాన్ని పూర్తిగా చదువుతూ భగవంతుడైన శివునికి తేనెను నైవేద్యంగా అర్పించాలి. పుష్యమాసంలో ఆయననే యోగేశ్వరుడను పేర బిల్వ పత్రాలతో, కదంబ దంతపు పుల్లతో, పలుదోము పుల్ల, చందన, కృసర నైవేద్యం దులతో పూజించాలి. మునులారా! మాఘమాసంలో నటనాగరుడైన శివదేవుని కుందపుష్పాలతో ముత్యాలమాలతో పూజించి పాకడ చెట్టు నుండి విరిచిన దంతధావనం పుల్లను పూరికా నైవేద్యాన్ని సమర్పించాలి. ఫాల్గుణమాసంలో మరుబక, మండక ములను పేరుగల పూలతో వీరేశ్వరనామక శివుని పూజించి ఆయనకు చక్కెర, కూర, గంజలను నివేదించి మామిడి పల్దోము పుల్లను సమర్పించాలి. చైత్రమాసంలో సురూప భగవానుని పూజించాలి. రాత్రి కొంచెం కర్పూరం నివేదించాలి. స్వామికి దంతధావనకి మడిపుల్లని నైవేద్యానికి పూరీలను సమర్పించాలి. వైశాఖమాసంలో శివదేవుని సంహారకారక దమనక రూపంలో పూజించి ఉప్మా, బెల్లం నైవేద్యాలుగాను గూలర, మేడి పుల్లను దంతాల పనికిని సమర్పించాలి. ప్రాస్నకై జాతి ఫలాలను అర్పించాలి. జ్యేష్ఠమాసంలో ప్రద్యుమ్నదేవుని చంపక పుష్పాలతో పూజించి బిల్వ దంతపు పుల్లని, లవంగ మొగ్గలను సమర్పించాలి. ఆషాఢమాసంలో ఉమాభద్రుని పూజించి అగరుగంధాన్ని పూసి ఉత్తరేణి దంతపు పుల్లని సమర్పించాలి. శ్రావణమాసంలో శూలపాణి అయిన శివుని పూజించాలి. గన్నేరుపూలు, గంధం, నెయ్యి కలిపిన భోజనం, గన్నేరుపుల్ల పూజాద్రవ్యాలు భాద్రపదంలో సద్యోజాత నామంతో శివుని పొగడపులతో పూజించి అరిసెలను నైవేద్యం పెట్టాలి. ఆశ్వీజమాసంలో సురాధిపుడైన శివుని చంపక పుష్పాలు, బంగారు కలసతో నీరు, సువాసన వచ్చు మోదకాలు పూజాద్రవ్యాలుగా చేసి ఆరాధించాలి. దంతధావనపు పుల్లగా దమనకాన్ని సమర్పించాలి. కార్తీకమాసంలో చండ్రపుల్లని దంతాలకి, మదన పుష్పాలను, పాలను, కూరగాయలను శివపూజా నైవేద్యాలకి సమర్పించాలి. ఈ ఏడాదిలో ప్రతిరోజూ కమల పుష్పాలతో శివుని అర్చించాలి. పైన చెప్పబడిన విధంగా సంవత్సరం పాటు పూజలు చేసిన తరువాత రతిసహితుడైన అనంగదేవుని స్వర్ణ ప్రతిమను స్వర్ణ నిర్మితమైన మండలంలో స్థాపించి వారికి గంధాదులతో పూజ చేసి తిలలతో, బియ్యంతో హవన సామగ్రిని తయారు చేసి వారికి 10,000 ఆహుతులనివ్వాలి.
ఆ రాత్రి జాగరణ చేసి గీతవాద్యాదులతో ఆనందభరితంగా గడిపి ప్రాతకాలంలో ఆ దేవతలను మరల పూజించాలి. తరువాత బ్రాహ్మణులకు శయ్య, పాత్ర, ఛత్ర, వస్త్ర, పాదరక్షాదులను దానం చేసి గోవులకు బ్రాహ్మణులకు ఆత్మకింపైన భోజనాలను భక్తి పూర్వకంగా పెట్టాలి. వ్రతం పూర్తయినాక ఉద్యాపన చేయాలి. ఈ విధంగా ఈ అనంగ త్రయోదశి వ్రతాన్నాచరించిన వారికి లక్ష్మి, పుత్ర సంతానం, ఆరోగ్యం, సౌభాగ్యం ఈ లోకంలో అక్షయంగా లభిస్తాయి. దేహాంతంలో స్వర్గం ప్రాప్తిస్తుంది. అధ్యాయం 117.